వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని కొన్ని నిమిషాలు వాక్య సందేశం చెప్పవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం.
అందరం ఒకసారి చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మొదటిగా దేవుడికి, రెండోది మరి మోసయ్య గారికి, మరి నా ఆత్మీయ కుమారుడైన బెంజికి, ముఖ్యంగా విజయ్కి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. కూడి ఉన్న మీకు కూడా వందనాలు. పక్కలతో చేయగలిపి చెప్పండి ఒకసారి, ఏమని చెప్తారు? ఏమని చెప్తారు? పక్కలతో చేయగలపండి. అన్నీ మర్చిపోదాం చెప్పండి, చెప్పండి, అన్నీ మర్చిపోదాం. ఎందుకంటే మీరు ఇక్కడున్న ఎన్నో జ్ఞాపకాలు పెట్టుకొని ఇక్కడికి వస్తారు. ఏమొస్తారు? ఇంటికాడ ఏం వండిర్రో, మీ ఆయన ఏం చేస్తున్నాడో, రేపేమి కట్టాలో, ఎప్పుడు తొందరగా అయిపోద్దో, మధ్యాహ్నం ఎవరు పెళ్ళి ఉందో, సాయంకాలం ఎక్కడ ఫంక్షన్ ఉందో, ఈ జ్ఞాపకాలతో ఇక్కడికి వస్తూ ఉంటాం కదా. చాలామంది మందిరానికి రావాలి, నెక్స్ట్ జరగాల్సిన ప్రొసీజర్ అంతా మైండ్లో పెట్టుకొని ఇక్కడికి వస్తారు. కనుక మర్చిపోదాం. చెప్పండి ఒకసారి, చెప్పండి, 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 చెప్పండి. మర్చిపోదాం, మర్చిపోదాం. మరి అట్లా అని మీరు చర్చ్లో ఉన్నది మర్చిపోకండే. హల్లెలూయా. చాలామంది చర్చ్లో ఉన్న సంగతి మర్చిపోతారు, దేవుని సన్నిధిలో ఉన్న సంగతి మర్చిపోతారు. దేవుని కృపతోని అతి త్వరలో పక్కన ఈ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ బోయలపల్లి, బోయలపల్లి కదా, మాదేమో బోయినపల్లి, ఇదేమో బోయలపల్లి, ఎట్టయినా బోయ బోయ అట్లా కలిసి వచ్చింది. అతి త్వరలో మరి పక్కన ఒక సండే స్కూల్కి ఎక్స్టెన్షన్ వచ్చునుగాక, ఒక మంచి షెడ్ కట్టబడునుగాక, దాంట్లో మీ పిల్లలకు కావలసిన పరలోక జ్ఞానము తర్ఫీదు దొరుకునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి సమయాన్ని పోనీయకుండా ముందుకెళ్ళిపోదాం. నేను అనుకోకుండా నా ఆత్మీయ పిల్లలు కనిగిరి ప్రాంతంలో రక్షణపురం అనే ఊర్లో నిన్న వాళ్ళ పెళ్లి రోజు, మరి గడిచిన సంవత్సరం పెళ్లి రోజుకు నేనే అక్కడ పెళ్లి జరిపించాను, వాక్యం చెప్పాను. అప్పుడు దేవుడు చెప్పాడు, వాళ్ళకు ఒక కుమారుని ఇస్తా అన్నాడు. కుమారుడు పుట్టాడు. నిన్నటి దినం ఆ కుమారుడి పేరు నామకరణ, రెండోది పెళ్లి రోజు కూడా ఘనంగా దేవుడు జరిపించుకున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ ఇంటికి వెళ్ళిపోదామని పొదలి బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, నా ఆత్మీయ కుమారుడు బెంజమిన్ని కలవాలని. అతన్ని కలవాలని ఆలోచన వచ్చి, అయ్యా వస్తున్నానన్నాను. ప్రతిసారి నేను కారులోనే వస్తాను, కానీ దేవుని మహాకృపతో నా కారు పాడైపోయింది. దేవునికి స్తోత్రం. పాడైనందుకు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. యోబు భక్తుడు అంటాడు కదా.
పాడైపోతే కూడా స్తోత్రాలు చెప్పాలా. హల్లెలూయా. పాడైపోయిందంటే రెండింతలు ఇవ్వబోతున్నాడు అని చెప్పండి. పక్కలతో చెప్పండి, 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 పక్కలతో చెప్పండి. నీ ఆరోగ్యం పాడైందా చెప్పండి. నోర్లు తెరవండి, నోరు లేరా? అదే గొడవ పడమంటే ఎక్కడ లేని శక్తి మీకు వచ్చి సమకూరుస్తుంది సైతాంది. దేవుని సన్నిధిలో దేవుడి శక్తిని ఇవ్వట్లేదా? ఇస్తాడు. పక్కలతో చెప్పండి, చెప్పండి, చేయగలిపి చెప్పండి. ఏది పాడైపోయినా బాధపడకు, బాగు చేసే దేవుడు మనకున్నాడు. నీకు తెలుసా? పక్కలతో చెప్పండి, నీకు తెలుసా? సో భయపడకు, దిగులు పడకు, బుగులు పడకు, నువ్వు ఖచ్చితంగా బాగుపడతావు. నీ స్థితి మారుతుంది, నీ పరిస్థితి మారుతుంది, నీ కుటుంబం మారుతుంది, నీ సంఘం మారుతుంది, నీ మాట మారుతుంది. మారుతుందా లేదా? చాలామందికి మారదు, అదే పెద్ద బాధ. వాళ్ళు వచ్చి చెప్పేది చెప్తారు దేవుడికి, సేవకుడికి చెప్తారు, అయ్యా ప్రార్థన చేయండి అంటారు. వారి ఏమంటారు? మళ్ళీ అనుమానం, ప్రార్థన చేయించుకుంటారు, మళ్ళీ డౌట్. హల్లెలూయా. సో అపవాది అనుమానంతోనే మొదలు చేస్తుంది ఏదైనా. సో మిమ్మల్ని ఎవరు నమ్మట్టారా? సంతోషించండి. నన్ను కూడా చాలామంది నమ్మరు. అదేంటండి మరి నమ్మనోడికి మాకు వాక్యం చెప్పనీకి వచ్చావనుకోగలరు. హల్లెలూయా. బైబిల్ వాక్యం చెప్తా ఉంది, దేవుని వాక్యము ఇది ఏంటిదంటే చెప్పండి ఒకసారి చెప్పండి. ఇది నమ్మదగిన పుస్తకము, నమ్మకాన్ని పెంచే పుస్తకము. హల్లెలూయా కదా. ఈ గ్రంథంలో ఎంతోమంది భక్తుల జీవితాలను పొందుపరిచారు, వారి సాక్ష్యాలను పొందుపరిచారు. ఎవరు స్థిరపడలేరు, ఎవరు బలపడలేరు, ఎవరు బాగుపడలేరు, ఎవరు బ్రతుకులు బాగు కావు అన్న వారి బ్రతుకులని మార్చిన లేఖనాలన్నీ స్థిరపరచబడ్డాయి. హల్లెలూయా. ఇది చదివినప్పుడల్లా మన జీవితంలో ఆధారం లేని పరిస్థితులలో, నా బ్రతుకు అయిపోయింది అన్న పరిస్థితుల్లో దీంట్లో ఉన్న లేఖనాలు చదివినప్పుడు మనకు ఒక ధైర్యం వస్తుంది, ఒక ఆదరణ వస్తుంది. ఆదరణే కాదు కానీ బలాన్ని వస్తుంది. హల్లెలూయా. బలమొచ్చుడే కాదు కానీ బలవంతుని ధ్యానం వస్తుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. చాలా సంతోషం. అంత స్త్రీలు చాలా ఉన్నారు, పురుషులంతా పనికి వెళ్ళారా ఏంటమ్మా? బయట ఉండారా? లెక్కెడదాం ఎంతమంది ఉన్నారో, స్త్రీలు ఎంతో పురుషులు ఎంతో. మీకు రహస్యం చెప్తా ఈరోజు. అమ్మలారా, మీ దిక్కెలే మాకు ఇన్ని బాధలని వాళ్ళు చెప్తారు. ఇది నగ్న సత్యం జీవగ్రంథంలో. అసలు మీకు తెలుసా? చెప్తాను, శ్రద్ధగా వినండి. మొదటి పాపం చేసింది ఎవరు? అవ్వన? ఎవరಲ್ಲ? అయ్యే మగవాళ్ళు అంటున్నారు, ఆడవాళ్ళు అన్నట్లా.
ఎవరు? అవ్వ. నిజంగా దేవుడు సాతాన్ని ఏడిపిద్దామని మనిషిని చేశాడు. ఎవరిని చేశాడు? సాతాన్ని. వాడికి గర్వం వచ్చేసింది. మీ పక్క వాళ్ళు కూడా ఎవరైనా తెలియకుండా గర్వం వస్తే వాళ్ళకి సాతాను పట్టింది అనుకోండి. చెప్పండి, అటు చూడండి ఒకసారి, వచ్చిందా గర్వం? కొందరికి పొలాలు వస్తే గర్వం, కొందరికి అందంగా ఉంటే గర్వం, కొందరికి మాటలు వస్తే గర్వం, కొందరు చదువుకుంటే గర్వం, కొందరు ఇల్లు కడితే గర్వం, లేదా లేదా కొందరికి ప్రమోషన్ వస్తే గర్వం. అప్పుడు అనుకోవాలి వీరి పతనం వచ్చింది అనుకోవాలి. ఏమనుకోవాలా? బైబిల్ ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడంటే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. అది పరిచర్య కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆరోగ్య పరిస్థితులే కావచ్చు. దేవుని బిడ్డలారా, గమనిస్తే ఈ జీవ గ్రంథంలో నుంచి చాలా విషయాలు మనము నేర్చుకోగలుగుతాం. నేర్చుకోగలగడమే కాదు కానీ ఎప్పుడైతే మనకు లోకమంతా నీ బ్రతుకు పతనమైపోతుంది, నీకు ఆధారం లేదు, అయిపోయింది అన్నప్పుడు ఆరంభము చేయడానికి ఇది మంచి మార్గం. హల్లెలూయా. అందుకే యేసయ్య అన్నాడు కదా, ఏమన్నాడు? నేనే మార్గమును, సత్యమును, జీవమును. ఈ లోకంలో నీకున్న పరిస్థితులను బట్టి మనుషులు ఇక అయిపోయింది, నువ్వు బ్రతకవు అంటుండొచ్చు, నీ మార్గం చెడిపోయింది అంటుండొచ్చు, నువ్వు సత్యంలో లేవు అంటుండొచ్చు. కానీ నా సత్యవంతుడైన దేవుడు నీ పరిస్థితి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి మొదటిగా దేవుడు అపవాదికి వచ్చిన గర్వాన్ని బట్టి సాతాను గాని పక్కన పెట్టేసి తను ఆలోచించింది ఏం ఆలోచించాడో, ఒక నరుణ్ణి చేద్దామని. చెప్పండి, పక్కలతో చెప్పండి ఒకసారి చెప్పండి. మనము మట్టిలో నుంచి తీయబడ్డాము, మళ్ళా ఏడికి పోతాం మనం? ఎవరన్నా నేను చనిపోకుండా పైకి పోతా అన్న వాళ్ళు ఉన్నారా అండి? చెప్పండి. నన్ను పూడ్చిపెట్టకుండా వెళ్ళిపోతాను ఉన్నారా ఎవరన్నా? ఎందుకు లేరు? లేరా? మీ మీలో ఎవరు లేరా? మీకేమనిపిస్తుందో తెలియదు, నాకైతే అనిపిస్తుంది నాది స- సమాధి కార్యక్రమం కావద్దు అనిపిస్తుంది. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఏలియాని మనం ఏలియాని చూశాము, హనోకును చూశాము, ఏసయ్యను చూశాము. చూశామా లేదా? వీళ్ళంతా ఏమైనారు? అడిగిపోయినారు. మన ఆలోచన కూడా ఎది ఉండాలంటే, ఈడ నువ్వు ఇండ్లు కట్టినా, ఎన్ని పొలాలు కట్టినా, ఎన్ని బ్యాంకు బ్యాలెన్స్ పెట్టినా, ఎంత బంగారం కొన్నా, ఒక దినం నువ్వు చచ్చిన తర్వాత గంట సేపు కూడా ఉంచరు నీ పేయి మీద. ఉంచుతారా? చూడండి, చచ్చిన వాళ్ళు చచ్చిపోయి అక్కడ ఉంటారు. ఈ వచ్చిన వాళ్ళకు, ఈ అంటే ఆత్మల సచిన వాళ్ళకు ఎప్పుడు చౌదిద్దుల మీద మెడల చేనుందా మీకు తెలుసా? అవే చూస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకొందరు పోయి అన్ని అల్మారీలు వెతుకుతూ ఉంటారు, ఎక్కడెక్కడ పెట్టిందా అని.
ఇంకొకరు ఈ మధ్యనైతే ఫోన్లు ఉన్నాయి, దాంట్లో బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందని ఫోన్లోనే తెలిసిపోతుందని అది వెతుకుతూ ఉంటారు. వెతుకుతారా లేదా? మీకు తెలుసో లేదో, రోడ్ల మీద యాక్సిడెంట్లు అయిపోతాయి కదా, పోలీసు వాళ్ళు వచ్చి ఫస్ట్ మొదటి వెతికేది ఏంటి తెలుసా? వీడికి ఆధారాల కంటే ముఖ్యంగా ఏ దారాలు ఉన్నాయని చూస్తారు. అవునా కదా? చెప్పండి, పక్కలతో చెప్పండి, ఏది శాశ్వతం కాదని చెప్పండి. దేన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావు, దేని కొరకు పరిగెడుతున్నావు, దేని కొరకు ఆశిస్తున్నావు, ఎందుకు నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని చెప్పండి, పక్కలతో చెప్పండి కదా. చాలామంది సమయం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. చాలామంది ఆదివారం చర్చికి రండి అంటే కరువు కూలి అని, ఇంకా డబుల్ సాతాను కూడా మంచి తెలివిగలది అది. ఆది వస్తే నీకు డబుల్ కూలి ఇస్తా అంటారు. ఏమంటారు? బోనస్. కానీ బైబిల్ నువ్వు అంట ఏందంట, ఏంటిదంట, దేవుని సన్నిధిలో ఒక్క దినం గడిపితే ఎంతనంట? వెయ్యి దినముల కంటే శ్రేష్టము. నిజంగా చాలామంది వెయ్యి దినాలు సంపాదించింది ఒక్కరోజు హాస్పిటల్లో గడిపితే అని తగ్గిపోతుంది. అందలేదు గాలి, శ్వాస, అవునా కదా? కానీ దేవుడు కృపగల దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో నుంచి మనము గమనించినట్లయితే చూడండి, దేవుడు సాతాన్ను బాధ పెడదాము, వాడు నా మాట వినలేడు కనుక వాడిని ఏడిపిద్దామని మనిషిని చేశాడు. చేశాడా? చేశాడా లేదా? నేల మట్టి నుంచి ఏం చేశాడు? మనిషిని చేశాడు. చేసి వాడి నాసికా రంధ్రంలో ఏమూదాడు? జీవవాయు ఊదగా. ఇక్కడ ఉన్నారా దేవునితో మాట్లాడే వాళ్ళు ఉన్నారా? లేరా? ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఉత్తగా ఎత్తితే మీ చేతులు అట్టనే నిలిచిపోతాయి, మళ్ళా పని చేయకుండా అయిపోతాయి. మాట్లాడడం అంటే ఏంటి తెలుసా? పోనీ తెలుసా? దేవునితో మీరు మా మీకు నోరు లేవా? ఎడ్డోళ్ళా? మాట్లాడతారుగా, పొద్దున్న లేచి నుంచి కేకలు ఏమంటే ఎత్తారు, ఏయ్ ఓయ్ ఏయ్ అంటారు. కానీ ప్రతి మనిషి చేయాల్సిన మొదటి పని ఏంటంటే దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా. ఎంతమంది మాట్లాడుతున్నారు నిజంగా చెప్పండి? మీరు మాట్లాడతారు. ఒకవేళ మీ భర్తలు ఉంటే, ఏదైనా కొదువు ఉంటే పొద్దున్న లేవగానే పడుకుండోని మరి లెగ్గొట్టి మరి అంటారు, లేగవో లేగవు తేవు బియ్యం లేవు అవి లేవు ఇవి లేవు అంటాం. ఎక్కడికన్నా మీ అమ్మగారి ఇంటికి వెళ్ళాల్సి ఉంటే వాడి దగ్గర డబ్బులు ఉన్నాయో లేవు కూడా చూడరు. పోదా ఉందా పెళ్ళి టైం అవుతుంది అంటే బయటికి టెన్షన్. ఇక.
దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడంటే చూడండి, దేవుడు మనిషిని చేశాక అన్ని చేశాడా? అన్ని చేశాక మనిషిని చేశాడా? ఏ కాదు, అన్ని చేశాక చేశాడా? నా నా బైబిల్ అట్లా చెప్పట్లేగా. అన్నీ చేశాక చేశాడా? అన్నీ చేశాక దేవుడు మనిషిని చేశాడంటారు? చేతులు ఎత్తండి. దేవుడు మన కొరకు అన్నీ చేసిన తర్వాతనే మనని చేశాడు. పక్కలతో చెప్పండి, దేని గురించి చింతించకండి చెప్పండి. చెప్పండి, పెళ్ళిగాని అమ్మాయిలు ఉంటే చెప్పుకోండి అమ్మ, మీ భర్తలకు దేవుడు ఎక్కడ చేయడో చేశాడు. అబ్బాయిలు ఉంటే వీరు చెప్పుకోండి. అమ్మలారా మీరు ఇక ఏ టెన్షన్ పడకండి మీ పిల్లల గురించి. అమ్మ మీ పరిస్థితుల గురించి కూడా ఏ టెన్షన్ పడకండి. ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, ఆరోగ్య పరిస్థితులు వచ్చినా అన్నీ దేవునికి తెలుసు. తెలుసా లేదా? డాక్టర్కి తెలుసా? మాంత్రికునికి తెలుసా? హల్లెలూయా. అన్నిటికంటే ముఖ్యంగా నీకు తెలిసి ఉంటుంది. బాగా తింటే, స్వీట్ ఎక్కువ తింటే షుగర్లు వస్తూ ఉంటాయి, మంది ఎక్కువ తాగితే లీవర్లు చెడిపోతూ ఉంటాయి. ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. దేవుడు అందుకే అన్నీ చేశాడు. నిజంగా ఒక్కసారి నాతో పాటు మరి బైబిల్ తీయకుండా చెప్తే కూడా బాధపడతారు. ఒక్కసారి నూట ఇరవై ఏడవ దావీదు కీర్తన తీయండి. నూట ఇరవై ఏడవ దావీదు కీర్తన తీశారా? రెండో వచనం చదువుదాం. అంటే మీరంట పొద్దున్నే ఎంతమంది మబ్బులు లేస్తారు చెప్పండి? వేకువ లేచేవారు చెప్పండి. ఎంతమంది పొద్దున నాలుగింటికి ఐదింటికి లేచే వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఎనిమిది తొమ్మిదికి లేచే వాళ్ళు చేతులు ఎత్తండి. ఏ ఏ దానికి ఎత్తారే? ఇది ఏ అంతా పక్షవాతం ఉన్న వాళ్ళ మీ సంఘమంతా చచ్చుబడిపోయిందయ్యా. శక్తివంతులా అంటే సైతానికి శక్తివంతులా? మీకు ఇంకో మాట చెప్తా, బైబిల్ గ్రంథంలో ఇద్దరు బలవంతులు ఉన్నారు ఈ భూమి మీద, తెలుసా? దేవుడు కూడా బలవంతుడే, సాతాను కూడా బలవంతుడే. అందుకే మనం చూస్తాం, బలవంతుని బంధించకపోతే నీవు ఎలా దోచుకోగలుగుతావు? అపవాదిని బలవంతుడు బంధించిండు, నీకు రావాల్సిన ఆర్థిక పరిస్థితిని బంధించిండు, నీకు రావాల్సిన ఆరోగ్య పరిస్థితిని బంధించిండు, నీ కుటుంబ సమాధాన పరిస్థితిని బంధించిండు. అందుకే మాంత్రికులంతా బంధిస్తారు కదా, వీరు ఎదగకుండా.
బంధిస్తారా లేదా? మనం చాలామంది బాగులేకపోతే, పక్కోళ్ళు పడరాకపోతే ఉరికిపోయి తాంత్రికులు మాంత్రికుల దగ్గరికి పోయి ఏమంటారంటే, మా ఇంటి పక్కన మా తమ్ముడో అక్కనో చెల్లెనో ఎవడో బాగా ఎదుగుతున్నాడు, వాడు బంధించబడాలి, వాని అభివృద్ధి ఆగిపోవాలా, వాని సమృద్ధి ఆగిపోవాలా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా చూడండి, మొదటి అధ్యాయము ఆది కాండము ఇరవై ఏడవ వచనం చూద్దాం ఒకసారి. అక్కడ దేవుడిచ్చిన ఆశీర్వాదము మనిషిని అంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించమని చెప్పిండు. హల్లెలూయా అని దీవించిండంట. ఏం చెప్పిండు చెప్పండి, పక్కోళ్ళతో చెప్పండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి చెప్పండి. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి. దేవుని బిడ్డలారా నిజంగా చెప్పండి, పక్కోళ్ళతో చెప్పండి, చేయగలిపి చెప్పండి. ఈ మంది శుద్ధులు చెప్పమంటే బాగా చెప్తారు, అగో అది అక్కడ పోతుంది, వీడు ఇక్కడ పోతున్నాడు, వాడికి అదైందంట, వీడికి ఇదైంది. వాళ్ళు మంచి బట్టలు వేస్తే ఓడవరు, చెడిపోయిన బట్టలు వేస్తే ఓడవరు, వాళ్ళు లావుగా అయితే కొని దేవా దేవా నీకే స్తోత్రం అంటాడు. హల్లెలూయా. అవునా కదా? దీవించిండు. హల్లెలూయా. చూడండి, అందుకే మళ్ళీ ఇక్కడ వచ్చేద్దాం. నూట ఇరవై ఏడవ దావీదు కీర్తన రెండో వచనంలో ఏమంటాడంటే, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అంత వరకు ఏంటిదంట పండుకొనుచు. లేట్ ఎంతమంది పండుకుంటారండి? చెప్పలు పట్టక ఫోన్లు పట్టుకొని రాత్రి పది గంటకు ఉందా లేదా? బైబిల్లో ఏం చెప్తున్నాడు? కొందరు ఏమంటారంటే, నాకు తెలిసిన వాళ్ళు కొందరు రావాలంటే ప్రార్థన చేయండి, నిద్ర వచ్చేస్తుంది. నిద్ర పట్టట్లేదా? వింటున్నారా? చాలామంది చెప్తా ఉంటారు, ఏమంటారంటే, అయ్యగారు మేము ప్రార్థనలో కూర్చోగానే నిద్ర వచ్చేస్తుంది. దానికి రహస్యం ఏందో తెలుసా? సాతానుకు తెలుసు, నువ్వు ప్రార్థన రాజ్యం.